హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ హైదరాబాద్ స్పెషల్ అయిన బగారా రైస్ అండి. బగారా రైస్ని ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి ఏదైనా మసాలా కర్రీతో టేస్ట్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు ఈ బగారా రైస్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ బగారా రైస్ కోసం వన్ గ్లాస్ బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు టూ are three times బాగా వాష్ చేసుకొని నానబెట్టుకొని ఉండాలి. ఈ విధంగా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే మనం తయారు చేసే బగారా రైస్ చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు బగారా రైస్ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని అవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్, మూడు పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్నది వేసుకొని ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయితేనే మనం తయారు చేసే బగారా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలని సన్నగా చాప్ చేసుకునేది వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు బాగా మెత్తబడిన తర్వాత అందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఇవన్నీ కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ మంచిగా ఫ్రై అయితేనే మనం తయారు చేసే బగారా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా టమాటాలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం వన్ గ్లాస్ రైస్తో బగారా రైస్ తయారు చేస్తున్నాం కాబట్టి వన్ గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా వాటర్ వేసుకొని అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ విధంగా వాటర్ బాగా బాయిల్ అవుతున్న స్టేజ్లో మనం ముందుగా నానబెట్టుకొని ఉన్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఈ విధంగా బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంటని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
ఈ విధంగా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని, అందులోనే హాఫ్ లెమన్ని పిండుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకోవడం వల్ల బగారా రైస్ చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా నెయ్యిని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే చూస్తున్నారు కదండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండి హైదరాబాదీ స్పెషల్ అయిన బగారా రైస్ రెడీ. మీరు కూడా ఈ బగారా రైస్ని ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.